ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే ఏకచత్వారింశత్తమ లహర్యాం ప్రవిశామः. ఆదౌ లక్ష్మీనృసింహకరావణ స్తోత్రే ద్వావింశతితమ శ్లోకస్య అధ్యయనం కృత్వా తదనంతరం ఏతత్ లహరి అధ్యయనే ప్రవిశామः. ఇప్పుడు మనం ముందుగా శ్రీ లక్ష్మీ నృసింహకరావణ స్తోత్రంలో 22వ శ్లోకం అధ్యయనం చేసి తర్వాత సౌందర్య లహరిలో 41వ శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ, ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ, గంగాతరంగ ధవళాంగ రమాస్థితాంక, గంగాతరంగ ధవళాంగ రమాస్థితాంక, శృంగార సుందర కిరీట లసద్వరాంగ, శృంగార సుందర కిరీట లసద్వరాంగ, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఎంత అద్భుతమైన శైలండి, అనుప్రాసాలంకారాలు. ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ, గంగా తరంగ ధవళాంగ రమాస్థితాంక, శృంగార సుందర కిరీట లసద్వరాంగ, లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ, ఆజన్మ భక్తియుక్తుడైన ప్రహ్లాదుడి యొక్క మనస్సులో ఆయన హృదయంలో విహరిస్తుంటారట. ఒక భృంగం తుమ్మెదలాగా విహరిస్తుంటారు. తుమ్మెద ఎక్కడ విహరిస్తుంది? సరోజం పద్మం, పద్మం చుట్టూ విహరిస్తుంటుంది. ఆ పద్మంలో ఉన్న మాధుర్యాన్ని చూస్తూ ఆస్వాదిస్తూ పద్మం చుట్టూ తిరుగుతుంటుంది. ఇక్కడ ఈ పద్మం ఎవరిది? ప్రహ్లాదుడి యొక్క హృదయ పద్మం. తిరుగుతున్న భృంగం ఎవరు? ఆ తుమ్మెద సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే, లక్ష్మీనరసింహస్వామి. గంగా తరంగ ధవళ అంగ రమాస్థితాంక, గంగా తరంగాలు ఎంత ధవళ వర్ణంలో ఉంటాయో అలాంటి అద్భుతమైన వర్ణంతో ఉన్నారు స్వామి. రమాస్థితాంక, ఆ రమాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి ఆయన వామాంకంలో ఉన్నారు. శృంగార సుందర కిరీట లసద్వరాంగ, ఆయన అద్భుతమైన కిరీటం ధరించారు. అది శృంగార భావన కలిగిస్తోంది లక్ష్మీదేవికి. సుందరమైన కిరీటం, అటువంటి కిరీటంతో లసద్వరాంగ ప్రకాశిస్తున్నారు. హే లక్ష్మీ నృసింహ మమ కరావలంబం దేహి. ఇప్పుడు మనం 41వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ఇందులో మూలాధార చక్రస్థిత పార్వతీ పరమేశ్వర వర్ణనం భవతి అస్మిన్ శ్లోకే. ఈ 41 శ్లోకంలో మూలాధార చక్రంలో ఉన్నటువంటి ఆది దంపతుల విశేషాన్ని ప్రస్తుతిస్తున్నారు శంకర భగవత్పాదులు వారు. తవాధారే మూలే సహ సమయయా లాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయవిధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమజ్జగదిదం. అద్భుతమైన శైలి. తవాధారే మూలే సహ సమయయా లాస్య పరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిని ఉద్దిశ్య మయ దయయా ఉదయనిధిముద్దిశ్య మయ దయయా ఉద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమజ్జగదిదం. హే భగవతి అమ్మ జగన్మాత, తవ నీ యొక్క ఆధారమూలే మూలాధార చక్రంలో లాస్యపరయ నృత్యమునందు ఆసక్తి కలిగినటువంటి సమయయా సహా సమయ అనేటటువంటి ఆ స్త్రీ శక్తితో కూడా, అంటే అమ్మవారు చేసే నృత్యాన్ని లాస్యం అంటారు, స్వామివారు చేసే నృత్యాన్ని తాండవం అంటారు. అటువంటి నవరస భావ సమన్వితమైన మహత్తాండవం, స్వామివారు అద్భుతమైన తాండవం చేస్తున్నారు. ఇది నవరసోత్పేతం.
శృంగార హాస్యకరుణ రౌద్రవీర భయానక బీభత్సాద్భుత శాంతాశ్చ రసానవ ప్రకీర్తితా. నవరస సమృద్ధమైన తాండవం, మహత్తాండవం స్వామివారు చేస్తున్నారు. ఎలా ఉంది నటం, గొప్ప నటన, నటన సూత్రధారుడు ఆయన. నవాత్మానం 9 రూపాలు కనిపిస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నవరూపాలు నవనవోన్మేషంగా ఉన్నాయి. ఎవరివి? ఆనంద భైరవుడివి. ఇది మన్యే, అది నేను తెలుసుకున్నాను, నేను గ్రహిస్తున్నాను. ఉదయ విధిం, జగత్తును ఉత్పత్తి చేసే సృష్టి కార్యం, సృష్టి స్థితి లయంలో సృష్టి స్థితి, అటువంటి దాన్ని ఉద్దేశించి ఏతాభ్యాం ఉభాభ్యాం, ఈ ఆది దంపతులిద్దరినీ కూడా ఆనంద భైరవి భైరవుల చేత, అమ్మవారు ఆనంద భైరవి, స్వామి ఆనంద భైరవులు, అటువంటి ఆది దంపతులను దయయా దయతో సనాథాభ్యాం మీ ఇద్దరు ఇదం జగత్ ఈ ప్రపంచానికి జనక జననీమత్, జనక జననీమత్ తండ్రిగాను తల్లిగాను రక్షిస్తున్నారు. అమ్మవారు జగజ్జనని, స్వామివారు జగజ్జనకులు అని అహం నేను జజ్ఞే జజ్ఞే తెలుసుకుంటున్నాను. ఓ జగన్మాత, నీ యొక్క మూలాధార చక్రంలో లాస్యరూపమైన నృత్యంతో ఆనంద భైరవి అనే శక్తితో నవరస భావనలతో ఆ స్వామి తాండవ నృత్యం చేస్తున్నారు ఆనంద భైరవుడు. ఆయనే ఆనంద భైరవుడు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రళయకాలంలో అదృశ్యమైన జగత్తును మళ్ళీ సృష్టింపు చేయాలనే దయతో భైరవి భైరవులిద్దరూ కూడా ఈ జగత్తుకు తల్లిదండ్రులై జగత్తును ఆవిర్భవింపజేస్తున్నారు, రక్షిస్తున్నారు, అనంతరం లయింపజేస్తున్నారు కూడా. అద్భుతమైన శ్లోకం. తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమత్ జగదిదం, జనక జననీమత్ జగత్ ఇదం. ఆ ఇద్దరు ఉండటం వల్లనే జగత్తంతా కూడా తల్లిదండ్రులు కలిగి ఉన్నదైంది. నమో నమః శంకర పార్వతీభ్యాం. సర్వేభ్యః స్వస్తి.